హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా సింపుల్ వేలో మిగిలిపోయిన అన్నంతో ఈజీగా పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియో మొత్తాన్ని ఎక్కడే మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని తీసుకోవాలండి. రైస్ని అయితే 2 కప్పుల వరకు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న రైస్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రైస్ని యాడ్ చేసుకుని మూత పెట్టేసుకొని వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రైస్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అంటే అర టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేనైతే 3 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకోవాలండి. వీటన్నింటి చక్కగా కలుపుకోవాలి. వీలైనంత గట్టిగా కలుపుకోవాలండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది చక్కగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలండి. మంట బాగా కాగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని అయితే అసలు కలపకూడదండి. అలా కలిపినట్లయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, పునుగులు కలర్ చేంజ్ అవ్వడం కూడా స్టార్ట్ అయ్యింది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన వాటిని ఒక స్ట్రెయినర్ సహాయంతో తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ వేలో మిగిలిపోయిన అన్నంతో ఈజీగా పునుగులు అయితే ప్రిపేర్ అయిపోయాయి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు ఒకసారి లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.